Hello everyone, welcome back to VRR tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం హిందీ మాట్లాడడం నేర్చుకోవాలనుకుంటున్న తెలుగు వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ప్రతిరోజు మాట్లాడడంలో ఉపయోగపడే చిన్న చిన్న కాన్సెప్ట్స్ నేర్చుకోబోతున్నాం. ఇవి చూడడానికి చిన్నవే కానీ చాలా ఫ్రీక్వెంట్గా మనం యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. అవేంటి అంటే చూడండి, సపోజ్ మీరు ఒక బస్ దిగుతున్నారు. బస్ దిగుతున్నప్పుడు చాలా ఎక్కువ మంది అక్కడ అడ్డుగా ఉన్నారనమాట. ఇక వాళ్ళని దిగనివ్వండి అని చెప్పాలి. దిగనివ్వండి, నన్ను దిగనివ్వండి. మీరు బస్సు ఎక్కుతున్నారు, అక్కడ చాలామంది ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ. సో ఎంట్రన్స్లో ఎక్కనివ్వట్లేదు మిమ్మల్ని. నన్ను ఎక్కనివ్వండి, నన్ను ఎక్కనివ్వండి, దిగనివ్వండి, ఎక్కనివ్వండి. మీరు టీవీ చూస్తున్నారు, మీ పిల్లలు మిమ్మల్ని చూడనివ్వట్లేదు, రిమోట్ అది తీసుకుని వాళ్ళు మీకు ఇవ్వట్లేదు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. నన్ను టీవీ చూడనివ్వండి. ఇలా ఏదైనా ఒక పని మనల్ని చెయ్యనివ్వండి, చెయ్యనివ్వు, చెయ్యనివ్వండి, నన్ను తిన్నివ్వండి, నన్ను త్రాగనివ్వండి, నన్ను వెళ్ళనివ్వండి, నన్ను రానివ్వండి, నన్ను దిగనివ్వండి, నన్ను ఎక్కనివ్వండి. ఇలా మనం చెప్పాలి అనుకున్నప్పుడు హిందీలో ఎలా చెప్పాలి, ఇది మనం నేర్చుకోబోతున్నాం. ఓకే, అలాగే ఏదైనా ఒక విషయం నువ్వైతే రా, అయితే అని చెప్తూ ఉంటాం మనం. నేనైతే వెళ్ళను, నువ్వైతే రా. ఓకే, నేనైతే తిన్నాను, నేనైతే తిన్ను, నీకు కావాలంటే వండుకో, నేనైతే తిన్నాను. ఇలా నేనైతే తినను, నువ్వైతే తినకు, నువ్వైతే రాకు, నేనైతే వెళ్ళను, ఇలా అయితే అని చెప్పాలంటే ఎలా చెప్తాం. ఇంకా నేను కూడా వస్తాను, నువ్వు కూడా వెళ్ళు, వాళ్ళు కూడా తింటారు, ఇలా కూడా అని చెప్పడం ఎలా? చూసారా, ఇవి చాలా తెలుగులో చాలా ఫ్రీక్వెంట్గా మనం మాట్లాడుతుంటాం కదా. సో ఇలాంటి చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్స్ అన్నీ కూడా ఈ సెషన్లో మనం నేర్చేసుకోబోతున్నాం. సో ఇవి మనం హిందీలో మాట్లాడేటప్పుడు చాలా హెల్ప్ అవుతాయి, చాలా చాలా హెల్ప్ అవుతాయి. ఓకే ఓకే, ఈ కాన్సెప్ట్స్ అన్నీ కూడా మన spoken hindi బుక్ నుంచి మనం తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి చాలా కాన్సెప్ట్స్ ఈ బుక్లో అవైలబుల్గా ఉంటాయి. ఈ బుక్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. ఒకవేళ మీరు ఇప్పటివరకు ఆర్డర్ ఇవ్వనట్టయితే 9603339977 ఈ నెంబర్ కాల్ చేసి మీరు ఈ బుక్ ఆర్డర్ ఇవ్వచ్చు. It is the best book అనమాట. తెలుగు నుంచి హిందీ నేర్చుకోవడానికి it is the best book. Okay, start చేద్దాం. ఇది ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ బుక్ ఉన్నట్టయితే 23 and 24 పేజెస్లో ఉంటుంది నేను ఇప్పుడు చెప్పబోతున్న కాన్సెప్ట్. సో లేటెస్ట్ వర్షన్లో. ఓకే, 23 and 24. Okay, start చేద్దాం. ఇప్పుడు మనం ఏదైనా ఒక పని చెయ్యనివ్వండి అని చెప్పడం. ఓకే, సపోజ్ చూడండి, మనం తినడాన్ని ఏమంటాం? ఖానా అంటాం. ఖా. ఓకే, ఖానా అంటే తినుట, ఖా అంటే తిను. ఓకే, మరి ఇవ్వడాన్ని ఏమంటాం? దేనా అంటే ఇవ్వడం. ఖానా అంటే తినడం, దేనా అంటే ఇవ్వడం. ఈ రెండింటిని కలిపితే ఖానే దేనా అంటే తిననివ్వు అంతే. చాలా సింపుల్ అన్నమాట, అయిపోయింది. ఓకే, ఖానే దేనా అంటే అర్థం ఏంటి? తిననివ్వడం. ఖానేదో తిననివ్వు, పీనేదో త్రాగనివ్వు, ఆనేదో రానివ్వు, జానేదో వెళ్ళనివ్వు. చూసారు ఎంత సింపుల్? చాలా చాలా సింపుల్ అన్నమాట. జానా అంటే వెళ్ళడం, దేనా అంటే ఇవ్వడం, జానే దేనా వెళ్ళనివ్వడం, జానేదో వెళ్ళనివ్వు, ఆనేదో రానివ్వు, ఖానేదో తిననివ్వు, పీనేదో త్రాగనివ్వు. అర్థమైందా? మరి బస్ దిగుతున్నారు మీరు, దిగడాన్ని ఏమంటారు? ఉత్తర్ణ అంటాం. ఉత్తర్ణ అంటే దిగడం. ఉత్తర్నేదో దిగనివ్వు, ఉతర్నే దీజియే దిగనివ్వండి, దీజియే ఇవ్వండి, ఉతర్నే దీజియే దిగనివ్వండి. అర్థమైందా? ఓకే, సో నేను ఇక్కడ టైప్ చేస్తాను చూడండి, చాలా క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఓకే, చూడండి ఇక్కడ చూడండి, ఖానా, ఖానా అంటే తినడం, మనకు తెలిసిందే. ఖానా అంటే తినడం, దేనా అంటే ఇచ్చుట, రెండింటిని కలిపితే ఖానే దేనా, ఖానే దేనా అంటే తిననిచ్చుట. దీనికే మనం ఏం చెప్తాం? ఖానేదో తిననివ్వు, ఖానే దీజియే తిననివ్వండి. అర్థమైందా? They plus O is equal to దో అవుతుందన్నమాట. అంటే కానేదో, కానేదో అంటే తిననివ్వు, తిననివ్వు, ఇవ్వు అని నార్మల్గా మనకంటే చిన్నవాళ్ళని మనతో సమానమైన వాళ్ళని చెప్పేటప్పుడు ఈ ఇవ్వు అంటాం కదా, అలా ఇవ్వు అని చెప్పడానికి ఈ దో అని చెప్పొచ్చు అనమాట. అలా కాకుండా మీరు ఇవ్వండి, తిననివ్వండి, త్రాగనివ్వండి, దిగనివ్వండి, ఎక్కనివ్వండి, ఇవ్వండి అని చెప్పేటప్పుడు they plus ఏ ఏమవుతుంది? దీజియే అవుతుందన్నమాట. ఏంటిది? దీజియే, దీజియే అంటే అర్థం ఏంటి? ఇవ్వండి, ఇవ్వండి. ఇక్కడ ఏదైనా వర్బ్ తీసుకోండి, దానికి నే యాడ్ చేయండి. ఇక్కడ ఏదైనా వర్బ్ తీసుకోండి, ఓకే, ప్లస్ ఖానే దీజియే, ఖానే దో తిననివ్వు, ఖానే దీజియే తిననివ్వండి, పీనే దో త్రాగనివ్వు, పీనే దీజియే త్రాగనివ్వండి, ఆనేదో రానివ్వు, ఆనే దీజియే రానివ్వండి. ఓకే, అలాగే చూడండి, చడ్నా అంటే ఎక్కడం కదా, చడ్నా అంటే ఎక్కడం, చడ్నేదో ఎక్కనివ్వు, చడ్నే దీజియే ఎక్కనివ్వండి. అర్థమైందా? అలాగే మరి దిగడాన్ని ఏమంటాం మనం? ఉత్తర్నేదో, ఉత్తర్నా అంటే దిగడం, ఉత్తర్ అంటే దిగడం, ఉత్తర్నేదో దిగనివ్వు, ఉత్తర్నే దీజియే దిగనివ్వండి. అర్థమైందా? సో అలాగే నేను ఇప్పుడు రాస్తున్నాను, నేను రాస్తున్నప్పుడు మీరు ఏదో డౌట్ అడుగుతున్నారన్నమాట, చాలా అంటే నన్ను రాయనివ్వట్లేదు మీరు. ఓకే, నన్ను రాయనివ్వండి అని నేను చెప్పాలనుకోండి, ఎలా చెప్తాను? రాయడాన్ని ఏమంటాం? లిక్నా అంటాం. ఓకే, సో లిక్, లిక్, ఓకే, లిక్నేదో, లిక్నేదో, ఓకే, లిక్నే దీజియే. నేనేదో చదువుతున్నాను, మీరు నన్ను చదవనివ్వట్లేదు, నేనేదో చదువుతున్నాను, మీరు నన్ను చదవనివ్వట్లేదు. అప్పుడు ఏం చెప్తాను నేను? పడ్నేదో లేదా పడ్నే దీజియే, పడ్ పడ్ పడ్నేదో పడ్నే దీజియే. సో ఇలా ఏదైనా వర్బ్ని తీసుకొచ్చి ఇక్కడ నేకి ముందు యాడ్ చేశారంటే పడ్నేదో పడ్నే దీజియే, లిక్నేదో లిక్నే దీజియే, బయటనేదో బయటనే దీజియే, ఉట్నేదో ఉట్నే దీజియే, లేవనివ్వండి, కూర్చోనివ్వండి, త్రాగనివ్వండి, ఇలా మనం చెప్పుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ఇది మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. అలాగే కంప్లీట్గా మన బుక్ ఏదైతే ఉందో బుక్లో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దీని గురించి డిస్క్రిప్షన్ ఇచ్చానమాట. కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ నేను జూమ్ అవుట్ చేస్తున్నాను, మీరు చూడొచ్చు. చక్కగా చక్కగా తెలుగులో డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది. ఓకే, చూడండి, తెలుగులో మనం ఇలా అడుగుతుంటాం, తిననివ్వు, త్రాగనివ్వు, చూడనివ్వు, వెళ్ళనివ్వండి. వీటిని పరిశీలిస్తే ఒక క్రియ కాకుండా రెండు క్రియలు కలపడం ద్వారా వచ్చిన క్రియలు అని మనకు అర్థం అవుతుంది. తినడం ప్లస్ ఇవ్వడం తిననివ్వడం, త్రాగడం ప్లస్ ఇవ్వడం త్రాగనివ్వడం. వీటిని హిందీలో చెప్పడానికి ఖానా అంటే తినడం, దేనా అంటే ఇవ్వడం, ఖానే దేనా అంటే త్రాగనివ్వడం, సారీ తిననివ్వడం. అలాగే పీనా అంటే త్రాగడం, దేనా అంటే ఇవ్వడం, రెండింటిని కలిపితే పీనే దేనా త్రాగనివ్వడం. అర్థమైందా? ఇలా కంప్లీట్గా మీకు సింప్లిఫై చేస్తూ తెలుగులో డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది. ఓకే, సో అదేవిధంగా ఇక్కడ నేను ఖానే దో, పీనే దో, ఖానే they plus ఇయే ఖానే దీజియే, పీనే they plus ఇయే పీనే దీజియే అంటే తిననివ్వండి, త్రాగనివ్వండి. మరి తిననివ్వద్దు, త్రాగనివ్వద్దు అంటే ఏం చెప్తాం? వద్దు అని చెప్పాలనుకున్నప్పుడు మత్ యాడ్ చేస్తామని తెలుసు మీకు. ఓకే, మత్ మత్ అంటే అర్థం ఏంటి హిందీలో? వద్దు అని అర్థం. ఏదైనా ఎవరినైనా పని చెయ్యొద్దు అని చెప్పాలనుకోండి, ఓకే, ఏం చెప్తాం మనం? ఖావో మత్, తినొద్దు. అదే మీరు ఖానే మత్ దో లేదా ఖానే దో మత్, ఖానే దో మత్, ఈ మత్ అడిషనల్గా యాడ్ చేశారనుకోండి, అంటే దాని అర్థం ఏంటి? తిననివ్వు అనే దానికి ఆపోజిట్ తిననివ్వద్దు, త్రాగనివ్వు అనే దానికి ఆపోజిట్ త్రాగనివ్వద్దు. పీనే మత్ దో, పీనే దో మత్. ఓకే, ఖానే దో మత్, పీనే దో మత్, ఆనే దో మత్. ఓకే, అతన్ని దిగనివ్వద్దు, అతన్ని దిగనివ్వద్దు. ఓకే, ఎవరో అబ్బాయి స్విమ్మింగ్ పూల్లో దగ్గరికి వెళ్ళిపోతున్నాడు అన్నమాట. వెళ్ళిపోతున్నప్పుడు మనం అక్కడ ఎవరో పక్క వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అంటాం ఏమనంటే వాడిని దిగనివ్వద్దు, వాడిని దిగనివ్వద్దు అంటాం. అప్పుడు ఏం చెప్తాం? ఉతర్నేదో మత్, బుస్కో అతనిని ఉతర్నేదో మత్, దిగనివ్వద్దు. అర్థమైందా? ఓకే, ఎవరో అబ్బాయి, చిన్న అబ్బాయి చెట్టు ఎక్కడానికి ట్రై చేస్తున్నాడు అన్నమాట, పడిపోతాడు కదా. అప్పుడు మనం ఏమంటాం? ఉస్కో చడ్నేదో మత్, అతను ఎక్కనివ్వద్దు. ఉస్కో చడ్నేదో మత్, అతను ఎక్కనివ్వద్దు. ఓకే, అలాగే ఒక స్టేజ్ మీదకి వేరే పార్టీ పర్సన్ ఎక్కి ఏదో స్పీచ్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాడు అనమాట. అప్పుడు వాళ్ళు ఏమంటారు? వేరే పార్టీ అతను మాట్లాడాడంటే వీళ్ళకి ఆపోజిట్గా మాట్లాడతాడు. కాబట్టి వాళ్ళు ఏమంటారు? ఉస్కో బోల్నేదో మత్, ఉస్కో బోల్నేదో మత్, అతను మాట్లాడనివ్వద్దు, అతను మాట్లాడంటే మళ్ళీ మన ప్రాబ్లం అవుతుంది. ఇలా ఏదైనా ఒక విషయం ఎవరినైనా కూడా చెయ్యనివ్వద్దు, వెళ్ళనివ్వద్దు, రానివ్వద్దు అని చెప్పేటప్పుడు జానేదో మత్ వెళ్ళనివ్వద్దు, ఆనేదో మత్ రానివ్వద్దు, ఖానేదో మత్ తిననివ్వద్దు, పీనేదో మత్ త్రాగనివ్వద్దు, ఓకే, చడ్నేదో మత్ ఎక్కనివ్వద్దు, ఉతరనేదో మత్ దిగనివ్వద్దు, బోల్నేదో మత్ మాట్లాడనివ్వద్దు, బయటనేదో మత్ కూర్చోనివ్వద్దు, ఉట్నేదో మత్ లేవనివ్వద్దు, అర్థమైందా మీకు? సో ఇలాగా మనం ఏదైనా కూడా ఇలా చెయ్యనివ్వద్దు అని చెప్పడానికి మత్ అనేది అడిషనల్గా యాడ్ చేస్తాం. అదే రానివ్వు, ఆనేదో, పీనేదో త్రాగనివ్వు, జానేదో వెళ్ళనివ్వు, ఖానేదో తిననివ్వు, చట్నేదో ఎక్కనివ్వు, ఉతరనేదో దిగనివ్వు. అర్థమైందా? దో అంటే ఇవ్వు అని, దీజియే అంటే ఇవ్వండి అని, ఖానే దీజియే తిననివ్వండి, పీనే దీజియే త్రాగనివ్వండి. ఓకే, సో మీకు ఇది క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. ఇలాంటి చాలా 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 ఇన్ఫర్మేషన్ మనకి ఈ బుక్లో అవైలబుల్గా ఉంది. అదేవిధంగా చూడండి నెక్స్ట్ తో. తో అంటే అయితే అని అర్థం వస్తుంది అనమాట. ఓకే, తో అంటే అర్థం ఏంటి? అయితే అని అర్థం వస్తుంది. మనం ఎవరినైనా కూడా చూడండి, యాక్చువల్గా మనం ఎవరిని ఇన్వైట్ చేస్తున్నాం, ఇన్వైట్ చేసేటప్పుడు లేదండి నా వైఫ్కి ఈరోజు ఏదో ఒక వర్క్ ఉంది, ఆమె రాలేకపోతుంది, మా పిల్లలేమో స్కూల్ ఉంది వాళ్ళు రాలేకపోతున్నారు, ఇలా ఏదో చెప్తారు వాళ్ళు. చెప్పినప్పుడు మనం ఏమంటాం? ఓకే నో ప్రాబ్లం, వాళ్ళు పోనీ వాళ్ళకి పని ఉందని చెప్తున్నారు కాబట్టి కనీసం మీరైనా రండి, మీరైతే రండి, కనీసం మీరైనా రండి అని చెప్పినప్పుడు అది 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 వేరే కాంటెక్స్ట్, అది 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 చెప్తాను నేను. ఇప్పుడు మన కాంటెక్స్ట్ ఏంటంటే మీరైతే రండి, మీరైతే రండి. అర్థమైందా? మీ పిల్లల్ని అయితే పంపించండి, పోనీ మీరు రాలేకపోతే మీరు బిజీగా ఉన్నారు, మీ పిల్లల్ని అయితే పంపించండి. ఓకే, ఏదో బర్త్డే పార్టీ గురించి పిలుస్తున్నాం అనమాట, కనీసం మీ పిల్లలన్నా పంపించండి. అర్థమైందా? సో ఇలా ఏదైనా కూడా మీరైతే రండి, పిల్లల్ని అయితే పంపించండి, ఓకే వాళ్ళనైతే వెళ్ళనివ్వండి. సో ఇలా ఏదైనా ఒక పని అయితే అని చెప్పాలనుకున్నప్పుడు ఎలా చెప్తాం? దీనికి తో ఇక్కడ నేను చూపిస్తాను చూడండి మీకు. తో, తో అనే వర్డ్ని యూజ్ చేస్తాం అనమాట. తో అంటే అర్థం ఏంటంటే అయితే అని అర్థం. అర్థమైందా? ఇప్పుడు చూద్దాం. తుమ్ ఆవో అంటే తుమ్ అంటే నువ్వు, ఆవో అంటే రా కదా. తుమ్ ఆవో నువ్వు రా, ఆప్ ఆయియే తమరు రండి. అర్థమైందా? తుమ్ ఆవో ఆప్ ఆయియే. దీనికి తో యాడ్ చేసాం అనుకోండి అడిషనల్గా, తుమ్ తో ఆవో అంటే అర్థం ఏంటి? తుమ్ నువ్వు, తో అంటే అయితే, ఆవో రా. తుమ్ తో ఆవో నువ్వు అయితే రా. తో ఆయియే ఆప్తో ఆయియే తమరైతే రండి. తుమ్తో జావో తుమ్తో ఖావో నువ్వైతే రా, నువ్వైతే తుమ్తో జావో నువ్వైతే వెళ్ళు, తుమ్తో ఖావో నువ్వైతే తిను. ఇలా మనం తో యాడ్ చేసినట్టయితే అయితే అని అర్థం వస్తుందన్నమాట. ఓకే, అలాగే ఈ రోజైతే వెళ్ళు, నువ్వు రేపటి నుంచి వెళ్ళకపోతే వెళ్తావు వెళ్ళవు నీ ఇష్టం, ఈ రోజైతే వెళ్ళు. అర్థమైందా? సో ఈసారైతే వెళ్ళు, ఇలా చెప్పేటప్పుడు కూడా రేపైతే, ఈ రోజైతే, ఇప్పుడైతే, ఈసారైతే అని చెప్పే సందర్భంలో కూడా మనం తో యూజ్ చేస్తాం అనమాట. ఈ రోజు అనడానికి ఏం చెప్తాం? ఆజ్ అంటాం. ఆజ్ అంటే ఈరోజు. ఆజ్తో జాయియే ఈ రోజైతే వెళ్ళండి. ఆజ్తో ఆయియే ఈ రోజైతే రండి. అర్థమైందా? ఆజ్తో ఖాయియే ఈ రోజైతే తినండి, ఈ రోజైతే తినండి. ఓకేనా? మనం ఎవరికో టీ ఆఫర్ చేస్తున్నాం, సారీ అండి నేను టీ త్రాగను జనరల్గా అంటారు వాళ్ళు. అన్నప్పుడు మనం ఏం చెప్తాం? ఈసారికైతే త్రాగండి, ఈసారికైతే త్రాగండి ప్లీజ్, ఇలా ఏదో చెప్తాం అనమాట. మేము నాన్ వెజ్ తినమండి, ఓకే ఈసారికైతే తినండి, ఈసారికైతే తినండి, చాలా కష్టపడి ప్రిపేర్ చేసి ఈసారికైతే తినండి, ఏదో చెప్తాం సంథింగ్. అర్థమైందా? సో ఇలా ఈసారికైతే, Is బార్తో ఈసారైతే, ఆజ్తో ఈరోజైతే, అబ్తో ఇప్పుడైతే, అర్థమైందా? మైతో నేనైతే, తుమ్తో నువ్వైతే, అర్థమైందా? సో ఇలా ఈరోజైతే, ఇప్పుడైతే, నువ్వైతే, నేనైతే, ఈ అయితే అని చెప్పే సందర్భంలో ఇలా చెప్తాం అనమాట. ఉసేతో భేజియే, అతన్నైతే పంపించండి. ఉన్హేతో భేజియే, వాళ్ళనైతే పంపించండి. ఓకే, బచ్చేతో భేజియే, పిల్లలనైతే పంపించండి. బచ్చే అంటే పిల్లలు, తో అంటే అయితే. ఓకే, బచ్చేతో పిల్లలనైతే. ఓకే, నేను ఇంకోటి చెప్తానని చెప్పాను మీకు. కనీసం పిల్లలనైనా పంపించండి, కనీసం మీరైనా రండి. కనీసం అనడానికి ఏం చెప్తాం? కనీసం, కనీసాన్ని కమ్సే కమ్ అంటాం అనమాట. ఇది ఎక్కడ ఉంటుందంటే మన బుక్లో యాడ్వర్బ్స్ అంటే క్రియా విశేషణాల లిస్ట్లో ఉంటుందన్నమాట. కమ్సే కమ్ అనేది, కమ్సే కమ్ అంటే కనీసం అని అర్థం. కనీసం మీరైనా రండి, కమ్సే కమ్ ఆప్తో ఆయియే, మీరైనా రండి, కనీసం మీరైనా రండి. కమ్సే కమ్ బచ్చోంకో భేజియే, కనీసం పిల్లల్ని పంపించండి. మీరు రాకపోతే రాకపోయారు, కనీసం పిల్లలైనా పంపించండి. కమ్సే కమ్ బచ్చోంకో భేజియే, కనీసం పిల్లల్ని పంపించండి. కమ్సే కమ్ ఆజ్తో ఆయియే, కనీసం ఈ రోజైతే రండి, కనీసం ఈ రోజైతే రండి. ఇలా కనీసం అని చెప్పడానికి కనీసం మీరైనా, కనీసం మీరైనా వెళ్ళండి అని చెప్పడానికి కమ్సే కమ్ యూజ్ చేస్తాం. కమ్సే కమ్ ఇక్కడ నేను రాస్తాను చూడండి. ఓకే, ఇది బుక్లో ఉన్నది కాదు, ఎడిషనల్గా నేను కాంటెక్స్ట్ చెప్పాను కాబట్టి దాన్ని బేస్ చేసుకుని చెప్తున్నాను. కమ్సే కమ్, కమ్సే కమ్ అంటే అర్థం ఏంటంటే కనీసం అని అర్థం వస్తుంది. అర్థమైందా? కనీసం, కనీసం మీరైనా రండి, కనీసం మీరైనా వెళ్ళండి. ఓకే, కమ్సే కమ్ ఏ ఖాయియే, కనీసం ఇది తిను, కనీసం ఇది తిను, కనీసం ఇదైనా తిను అని చెప్పాలనుకోను కమ్సే కమ్ ఏతో ఖాయియే. అర్థమైందా? సో ఇంతే అన్నమాట. చాలా చాలా సింపుల్, చాలా చాలా సింపుల్. మనం తెలుగులో ఏం మాట్లాడతామో అది హిందీలో తెలుసుకోవడం ద్వారా ఆటోమేటిక్గా మనం ఆ భాషని మాట్లాడేయచ్చు. హిందీ అనేది చాలా చాలా ఈజీ. ఓకే, తుమ్తో ఆవో, తుమ్తో ఆవో చూసారా? తెలుగు వాళ్లకు చాలా క్లియర్గా చదువుతూ వెళ్ళడానికి తెలుగులో కూడా ఇవ్వడం జరిగింది మన బుక్లో. సో తుమ్తో ఆవో నువ్వైతే రా, తుమ్తో మత్తావో నువ్వైతే రాకు. అలాగే ఎవరైనా వాళ్ళ గురించి చాలా గొప్ప చెప్పుకుంటున్నారు అనుకుందాం, గొప్ప చెప్పుకోవడం లేకపోతే నువ్వు వెళ్ళు, నువ్వు రా అని ఎవరో మనకు ఆర్డర్ వేస్తున్నారు, నేను వెళ్ళనంటున్నాం. మనం వెళ్ళని చెప్పినప్పుడు వాళ్ళు ఏదో అంటారు, నేను ఏదో నీ అత్తగారిని అని ఒక కోడలతో ఒక అత్తగారు అంది. అప్పుడు ఆ కోడలు ఆమెని అంటే కేర్ చేసే అంత మూడ్లో లేదనమాట, చాలా కోపంగా ఉంది వాళ్ళ అత్తగారి పైన. అప్పుడు ఆవిడ ఏమంటుంది, తో తో అయితే ఓకే నేను మీ అత్తగారిని అంటే తో తో అయితే తోక్యా అయితే ఏంటి, అర్థమైందా? నేను ఈ ఏరియా ఎమ్మెల్యేని, తోక్యా. చూసారా హీరో ఏం చేస్తుంటాడు సినిమాలో, అందరినీ ఎదిరించేస్తూ ఉంటాడు. ఆ ఏరియాలో ఉన్న బాగా అంటే రాజకీయ నాయకులను వాళ్ళు ఎదిరించేస్తూ ఉంటాడు, అందుగురించి అతను హీరో అని చెప్తూ ఉంటాం మనం జనరల్గా. ఓకే, సో ఎలా ఎదిరిస్తాడు? నేను ఈ ఏరియా ఎమ్మెల్యే అని అంటాడు ఆ విలన్ వచ్చి. అంటే హీరో ఏమంటాడు? తో క్యా, తో క్యా. ఓకే, తో అయితే అని అర్థం, తో క్యా అయితే ఏంటి, అయితే ఏంటి. సో ఇలా అయితే అనే అర్థంలో తోను ఉపయోగిస్తాం అనమాట. తమరైతే వెళ్ళండి, ఆప్తో జాయియే. ఓకే, తమరైతే వెళ్ళకండి, ఆప్తో నా జాయియే. ఓకే, అయితే సరే నువ్వు వెళ్ళు. తో, తో అంటే అయితే అని కానీ లేదా సరే అని కానీ అర్థం అనమాట. తో తుమ్ జావో, అయితే నువ్వు వెళ్ళు, అయితే నువ్వు వెళ్ళు. ఓకే, ఎవరో ఏదో చెప్తారన్నమాట మనకి, నేను ఇప్పుడు వెళ్ళాలండి, యాక్చువల్ నాకు ఇలా ఇలా ప్రాబ్లం ఉంది, అలా ప్రాబ్లం ఉంది ఏదో చెప్తారు. చెప్తే నా వర్క్ అంతా నేను కంప్లీట్ చేసేసాను అంటారు. అప్పుడు తో తుమ్ జాओ, అయితే అనే అర్థాన్ని క్యారీ చేస్తుంది అనమాట తో అనేది. ఓకేనా, అయితే అనే అర్థాన్ని క్యారీ చేస్తూ ఉంటుంది. సో ఇలా మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చూసాము, ఎక్కడెక్కడ యూజ్ చేస్తాం అనేది. ఆజ్తో జాయియే, ఈ రోజైతే వెళ్ళు, కల్తో జాయియే, రేపైతే వెళ్ళు. ఓకే, సో ఇలా మనం చెప్పొచ్చు. నెక్స్ట్ మరి కూడా అని చెప్పడానికి నువ్వు కూడా రా, ఓకే, రేపు కూడా రా, ఈ రోజు కూడా రా, ఓకే, వాళ్ళను కూడా తీసుకెళ్ళు. ఇలా కూడా, కూడా అనేది హిందీలో ఎలా చెప్తాం? ఈ కూడా అని చెప్పడానికి హిందీలో మనకి భీ, భీ అనేది యూజ్ అవుతుంది అనమాట. చూడండి, రెండో భాయ్ ఇది భీ, భీ అంటాం. ఓకే, బి అంటే కూడా అనే అర్థం వస్తుంది. తుమ్ భీ ఆవో, తుమ్ ఆవో అంటే నువ్వు రా అని, తుమ్ భీ ఆవో అంటే నువ్వు కూడా రా అని. అర్థమైందా మీకు? ఇక్కడ ఏం చేస్తాం మనం? తో అలాగే భీ ఈ రెండింటి గురించి తెలుసుకుందాం మనం. తుమ్ తో ఆవో అంటే నువ్వు అయితే రా, తుమ్ భీ ఆవో అంటే నువ్వు కూడా రా. చాలా చాలా సింపుల్ అండి. అర్థమైందా? ముందు మేనేజ్ చేసేస్తే వాళ్ళు చెప్పింది మనం అర్థం చేసుకుని తిరిగి ఏదో రిప్లై ఇచ్చేస్తే తుమ్తో ఆవో నువ్వు కూడా రా, తుమ్తో ఆవో నువ్వు అయితే రా, ముజే జానే దీజే నన్ను వెళ్ళనివ్వండి, ముజే ఉత్తరనే దీజే నన్ను దిగనివ్వండి, ముజే ఖానే దీజే నన్ను తిననివ్వండి, ముజే దేకినే దీజే నన్ను చూడనివ్వండి. అర్థమైందా? ముజే చలానే దీజే నన్ను కారు నడపనివ్వండి, ముజే కారు చలానే దీజే నన్ను కారు నన్ను నడపనివ్వండి. ఓకే, ఆప్తో చలాయే తమరైతే నడపండి. ఇలా మినిమం మనం మేనేజ్ చేసే లాంగ్వేజ్ మనం నేర్చేసుకుంటే చాలా ఈజీ అయిపోతుంది అనమాట. ఓకే, అలా చిన్న చిన్న సెంటెన్సెస్ మొదలుపెట్టి కంప్లీట్గా 292 పేజీల్లో మన బుక్లో చాలా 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 ఇన్ఫర్మేషన్ తెలుగు వాళ్ళు హిందీ నేర్చుకోవడానికి ఉంటుంది. ఈ బుక్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఇది ఒక 7 సంవత్సరాల రీసెర్చ్ వల్ల డెవలప్ అయిన బుక్ అనమాట. ఓకే, సో ఇది ప్రతి ఒక్కరు తెలుగు వాళ్ళందరూ హిందీ నేర్చుకోవాలి, అది కూడా చాలా ఈజీగా నేర్చుకోవాలని. ఇప్పుడు నేను చెప్తున్నది ఎలా ఉంది, చాలా చిన్న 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 పదాలతో మనం నేర్చుకుంటున్నాం. ఓకే, తో యాడ్ చేస్తే అయితే అని, భీ యాడ్ చేస్తే కూడా అని. ఓకే, ఎలా అర్థం వచ్చింది? తుమ్తో జావో నువ్వైతే వెళ్ళు, తుమ్ భీ జావో నువ్వు కూడా వెళ్ళు, ఆప్తో ఆయియే తమరైతే రండి, ఆప్ భీ ఆయియే తమరు కూడా రండి. ఓకే, ఏబి ఇది కూడా. ఓకే, సో ఇలా అనమాట. తమరు కూడా డాక్టర్నా, ఆప్ బి డాక్టర్ హై క్యా, క్యా ఆప్ బి డాక్టర్ హై. ఈ క్యాని ముందు ప్లేస్ చేయొచ్చు లేదా చివరిలో ప్లేస్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ వహ్ బి యహా హై, అతను కూడా ఇక్కడ ఉన్నాడు, అతను కూడా ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ ఇక్కడ కూడా ఒక పుస్తకం ఉంది. యహా భీ ఇక్కడ కూడా, యహా అంటే ఇక్కడ, ఓకే, భీ అంటే కూడా, ఏక కితాబ్ హై ఒక పుస్తకం ఉంది. అర్థమైందా? సో ఇలా మనం ఏదైనా ఒక విషయాన్ని కూడా లేదా తో అని చెప్పడానికి ఓకే మనం యూజ్ చేయొచ్చు అనమాట. అలాగే ఈ బుక్లో ఉన్న ప్రతి కాన్సెప్ట్ని కూడా మనం వీడియోస్ చేస్తూనే ఉన్నాం మనం మన ఛానల్లో. ఈ బుక్ తీసుకుని బుక్ రిఫర్ చేస్తూ ఈ వీడియోస్ అలా చూస్తూ ఉన్నారనుకోండి, ఒక క్లాస్ రూమ్లో కూర్చుని మీరు వింటున్నట్టుగా చాలా చక్కగా మీకు అర్థమైపోతూ ఉంటుంది. నెంబర్ ఆఫ్ టైమ్స్ మళ్ళీ ఆ బుక్లో రివిజన్ చేసుకుంటూ చాలా చక్కగా మీరు హిందీ నేర్చుకోవచ్చు అనమాట. ఓకే, సో అలానే ఒకవేళ మీ అంతటా మీరు నేర్చుకోవడం చాలా కష్టంగా ఉంది మీకు, మిమ్మల్ని మీరు కూర్చోబెట్టుకోవడం, బుక్ దగ్గర కూర్చోబెట్టుకోవడం, వీడియోస్ దగ్గర కూర్చోబెట్టుకుని నెంబర్ ఆఫ్ టైమ్స్ చూడడం అనేది కష్టంగా ఉంది, మీ అంతటా మీరు నేర్చుకోలేకపోతున్నారు, మధ్యలో గ్యాప్ ఇస్తున్నారు, మళ్ళీ మర్చిపోతున్నారు, ఇలా జరుగుతున్నట్టయితే మేము మీకు లైవ్లో టీచ్ చేస్తాం. ఆన్లైన్ క్లాసెస్ అవైలబుల్ ఉన్నాయి, ఆన్లైన్ లైవ్ క్లాసెస్. ఈ క్లాసెస్లో ప్రతిరోజు మీకు ఒక 1 అవర్ మేము ఇలా మీకు ఒక కాన్సెప్ట్ టీచ్ చేసి మళ్ళీ మిమ్మల్ని తెలుగులో అడుగుతూ ఉంటాం, మీరు హిందీలో చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటారు. అర్థమైందా? సో ఇలా మిమ్మల్ని కాన్సెప్ట్ బై కాన్సెప్ట్ టీచ్ చేసి మీకు హిందీ మేము లైవ్లోనే టీచ్ చేస్తూ నేర్పిస్తాం. ఇది చాలా చక్కని ప్లాట్ఫామ్ అనమాట. ఆల్రెడీ లాస్ట్ 7 ఇయర్స్గా మేము టీచ్ చేస్తూనే ఉన్నాం. ఇప్పటికే థౌజండ్స్ ఆఫ్ పీపుల్కి మేము టీచ్ చేసిన ఎక్స్పీరియన్స్ మాకుంది. So that is the best option to learn Hindi. Okay, so మీరు ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వాలనుకున్నట్టయితే 9603339977 నెంబర్కి కాల్ చేసి మీరు జాయిన్ అవ్వచ్చు. ప్రతి నెల కూడా 25వ తారీఖున బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో ఈ మంత్ స్టార్ట్ అవబోయే బ్యాచ్కి అడ్మిషన్స్ అవుతున్నాయి. సో జాయిన్ అవ్వండి, బాగా నేర్చుకోండి. ఓకే, మేము మీతో 1 అవర్ క్లాస్ టీచ్ చేస్తాం. మీకు ఇంకా టైం ఉంటే ఒక 1 అవర్ మీతో ప్రాక్టీస్ చేయిస్తాం. అలాగే మరొక 1 అవర్ మీకు టైం ఉన్నట్టయితే ఇప్పుడు చూసారా, ఆనా జానా లిఖ్నా ఇవన్నీ రాయడం, చదవడం, తినడం ఇవన్నీ తెలిస్తేనే కదా మనల్ని ఎదుటి వాళ్ళని నువ్వైతే తినను, లేదా నువ్వు కూడా తిన్నాను, లేకపోతే నన్ను తిననివ్వను చెప్పాలనుకున్నప్పుడు ముందు ఖానా తినడాన్ని ఏమంటారో తెలియాలి కదా. సో ఇలాంటి పదాలు మీకు దగ్గర దగ్గర ఒక 1 అవర్ ప్రతిరోజు కూడా మీకు ప్రాక్టీస్ చేయిస్తూ ఉంటాం. ఓకే, అలా రోజుకి మీకు వీలుండాలి కానీ 3 గంటల పాటు మీకు హిందీ టీచ్ చేస్తూ మిమ్మల్ని ముందు తీసుకెళ్ళే ఆన్లైన్ క్లాసెస్ అవైలబుల్ ఉన్నాయి. అవి మేము లైవ్లో మీకు ప్రతిరోజు టీచ్ చేస్తూ ఉంటాం. ఓకేనా? సో మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉంటాం, మీతో మాట్లాడిస్తూ ఉంటాం, మీతో మాట్లాడుతూ ఉంటాం. చాలా ఎక్సలెంట్ ప్లాట్ఫామ్ ఆన్లైన్ క్లాసెస్ అనేది. తప్పకుండా జాయిన్ అవ్వండి. ఈ నెల 25న బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఓకే, సో బుక్స్ కోసం కానీ ఆన్లైన్ క్లాసెస్ కోసం కానీ కాల్ చేయండి 9603339977. Thank you, thank you so much. Next సెషన్లో మళ్ళీ కలుద్దాం, మరొక ఇంపార్టెంట్ కాన్సెప్ట్తో కలుద్దాం. అంతవరకు thank you, thank you so much.